Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. జగన్‌కు మైండ్ బ్లాక్ అయ్యేలా మెగాస్టార్ చిరంజీవి ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు మద్దతు ప్రకటిస్తున్నారు. అసలే బలహీనంగా ఉన్నారు ఏపీ సీఎం జగన్. ఇలాంటి సమయంలో కూటమికి బాహాటంగా మద్దతు ఇవ్వడం మరింత బలహీన చేస్తుందనడంలో వైసీపీకి ఏ మాత్రం సందేహం లేదు. ఇప్పటి వరకు చిరంజీవి ప్రత్యక్షంగా తన రాజకీయ మొగ్గు ఎటువైపు అన్నది ప్రకటించలేదు. కానీ మిత్రులు అంటూ అనకాపల్లి లోక్సభ అభ్యర్థి సీఎం రమేష్, అలాగే జనసేన అభ్యర్థి పంచకర్ల రమేష్లకు ఓటు వేయండి అంటూ ఒక వీడియో చేశారు. సో అంతకుముందు తన సోదరుడు పవన్ కళ్యాణ్ నేతృత్వంలో జనసేన పార్టీకి 5 కోట్ల రూపాయల డబ్బులు కూడా ఇచ్చి జన సైనికుల్లో ఒక జోష్ను కూడా నింపారు ఆయన. సో ఏపీ ఎన్నికల్లో పట్టు బిగించాలని Chandrababu ఎంతో కృతనిశ్చయంతో ఉన్నారు. అంది వచ్చిన ఏ చిన్న అవకాశాన్ని కూడా విడిచిపెట్టడం లేదు టీడీపీ అధినేత. పోలింగ్ నాటికి ప్రజలపై ప్రభావితం చూపే అన్ని అంశాలను, ఇటు అస్త్రశస్త్రాలను కూడా ప్రయోగిస్తున్నారు. పొత్తుల అంశాన్ని సానుకూలంగా సర్దుబాటు చేస్తున్నారు. తక్కువ సీట్లతో జనసేన బీజేపీకి తన దారికి తెచ్చుకున్నారని చెప్పాలి. ఇప్పుడు ఎన్నికల ముంగిట బీజేపీ ద్వారా అధికారుల బదిలీలు, ఇటు ఎలక్షన్ క్యాంపెయినింగ్ ఇదంతా ఉపయోగించిన పనిలో పడ్డారు టీడీపీ అధినేత Chandrababu. ఈ తరుణంలోనే Chandrababu చూపు మెగాస్టార్ చిరంజీవిపై పడింది. కూటమికి ఎలాగైనా చిరంజీవితో మద్దతు ప్రకటింపజేస్తే చాలా హెల్ప్ అవుతుందని చెప్పి ఆయన భావిస్తున్నారు. ఇప్పటికే చిరంజీవి కూటమిలో ఉన్న జనసేన బీజేపీ అభ్యర్థులను దాదాపుగా ఆశీర్వదించారు. మెగా అభిమానులకు స్పష్టమైన సంకేతాలు కూడా పంపగలిగారు. జనసేనకి ఏకంగా 5 కోట్ల రూపాయల విరాళం ప్రకటించి ఈరోజు నిన్న ఒక ప్రత్యేక వీడియో కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు మెగాస్టార్ చిరంజీవి. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ను ఎన్నుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు. వెనువెంటనే టాలీవుడ్కు చెందిన హీరోలు ఒక్కొక్కరు పవన్ కళ్యాణ్కి మద్దతుగా వస్తున్నారు ప్రచారానికి. అయితే దీని వెనుక Chandrababu ప్రత్యేక వ్యూహం ఉన్నట్లు తెలుస్తుంది. పోలింగ్ లోపు వీలైనంత వరకు టాలీవుడ్ ప్రముఖులతో కూటమికి మద్దతుగా ప్రకటనలు ఇప్పించాలని Chandrababu వ్యూహంగా తెలుస్తుంది. అయితే పవన్కు మద్దతుగా చిరంజీవి ప్రచారం చేస్తారని జోరుగా టాక్ నడిచింది. ఇప్పటికీ చిరంజీవి సోషల్ మీడియాలో ఒక వీడియో విడుదల చేశారు కదా. అయితే చివరి రోజు ఈ నెల 11న పిఠాపురంలో చిరంజీవి ప్రచారం చేస్తారని ఒక వార్త సోషల్ మీడియాలో తెగ సర్క్యులేట్ అవుతుంది. ఇందుకు గాను 10వ తేదీ చిరంజీవి విజయవాడ చేరుకుంటారని, Chandrababu తో కలిసి మీడియాతో మాట్లాడతారని కూడా టాక్ నడుస్తుంది. తర్వాత అదే రోజు విజయవాడలో నారా రోహిత్ నటించిన ప్రతినిధి 2 సినిమాను వీక్షిస్తారని, 11న అక్కడి నుంచి నేరుగా పిఠాపురం ప్రచారానికి వెళ్తారని కూడా ప్రచారం జరుగుతుంది. అయితే ఇదంతా Chandrababu స్కెచ్లో భాగంగా జరుగుతుందని ప్రాధాన్యత సంతరించుకుంటుంది. సో ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.